కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. నిటారు. రచన మణి వడ్లమాని. రెండమ్మా రండి చూడండి, లోపలికి ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళండి, నచ్చితేనే కొనండి. అందరూ మెచ్చే అన్ని రకాల బట్టలు ఇక్కడే ఉన్నాయి. శ్రీలీల చీరలు, రష్మిక చీరలు, అలాగే పాత సినీ తారలు అప్పట్లో వాణిశ్రీ, జయప్రద, జయసుధ, శ్రీదేవి కట్టే చీరల్లో మా ఒక్క షాప్లోనే దొరుకుతాయి. తప్పకుండా దయచేయండి. ఆకట్టుకునే ఆమె మాటల చాతుర్యం చూసి అందరూ ఆ షాప్లోకి వెళ్తున్నారు. అదొక్కటే కాదు, అక్కడ సరుకు కూడా అంత నాణ్యంగానూ ఉంటుంది. ప్రతి ఒక్కరితో అలా మాట్లాడి అందరినీ షాపులోకి వచ్చేలా చేస్తుంది. అమ్మకాలు బాగా జరుగుతున్నాయి. ఆ షాపు ఓనర్ కూడా దానికి డబ్బులు ఇస్తాడు. మనిషి కూడా అందరితో కలగలుపుగా మాట్లాడడం అదనపు ఆకర్షణ అయింది. అబ్బో, ఎంత షోక్గా తయారైంది. అంతేనా ఆ మడత నలిగని ఇస్త్రీ చీర? అసలు ఇంతైనా బాధలేదే మొగుడు పోయాడని. అదే కదే, ముందు అసలు కనిపించేదే కాదు. ఎప్పుడైనా చూస్తిమా ఇస్రోమంటూ కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని ఉండేది. ఆ మొగుడు పోయినప్పుడు శవం మీద పడి ఆమె ఏడుస్తుందని అందరూ అనుకుంటాం కదా, ఏ విధంగా ఏడుస్తుందో అని ఊహించుకుంటాం. కానీ ఈ వెర్రమ్మ గట్టిదే, అలా చెయ్యలేదు సరికదా ఏడవలేదు. అసలు ఆ వెర్రమ్మ మంగళసూత్రం తీస్తే చూడాలనే వాళ్ళ ఉబలాటంపై నీళ్లు జల్లినట్లయింది. ఆ తంతు పొద్దుపోకముందే తనంత తానే చెరిపేసుకుందని ఒకటే గుసగుసలు పోయారు. పైగా మొగుడు పోతే ఆమె ఎక్కడా ఏడవకపోవడం అందరికీ ఓ మిస్టరీ. ఆ మాటలు నచ్చని వాళ్ళు అయినా ఒకళ్ళ గొడవ మనకెందుకు పాడు, వెర్రమ్మ పైకి కనిపించేలా ఏడవాలా? మనుషుల్లో సైకో ప్రవర్తన ఎక్కువైంది. అసలే చిన్న వయసు, పైగా యాక్సిడెంట్ జరిగింది. అదో రకమైన షాక్లో ఉండవచ్చు. ఆ విషయం మెదడుకి ఎక్కి మనసు అవగతం చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది. పాడులోకం, అందరికీ పోయే కాలం వచ్చిందని వెర్రమ్మ తరపున వకాల్తా పుచ్చుకున్నారు. సన్యాసమ్మ మటుకు కూతుర్ని అన్న వాళ్ళని తిట్టిపోసింది. అసలే అది దాని మొగుడు పోయిన బాధలో ఉంటే మీరందరూ ఓదార్చవలసినది పోయి నానా మాటలంటారా? ఏం మీ ఇళ్ళల్లో ఉండమయ్యరా? ఇలాంటివి జరగవా అంటూ అందరినీ తూర్పూర పెట్టింది. అంతే. అమ్మో, ఈ సన్యాసమ్మ నోట్లో అసలు నోరు పెట్టలేము, దాని నోరుకి అడ్డు అదుపు లేదు. అయినా మనకెందుకు వాళ్ళింటి గొడవలని అందరూ ఎవరికి వాళ్ళు గమ్ము గమ్మునున్నారు.
అసలు వెర్రమ్మ ఎవరు, ఆమె గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాలంటే ముందు వాళ్ళమ్మ గురించి చెప్పుకోవాలి. సన్యాసమ్మ మొగుడు కూతురుతో సహా ఎక్కడో తూర్పు నుంచి ఇక్కడకు వచ్చారు. సన్యాసమ్మ మొగుడు రిక్షా లాగేవాడు. దాంతోపాటు తాగుడు, వేరే ఆడదానితో ఉండటం మామూలే. ఇంకా అక్కడితో మొగుడితో రోజూ తగవులే సన్యాసమ్మకి. అది చూసి వెర్రమ్మ మనసులోనే ఏదో గుబులు పడేది. ఎప్పుడన్నా తండ్రి లేని రోజున, అమ్మా నాన్న లేకపోతేనే బాగుంటుంది కదమ్మా అనేది అమాయకంగా. అదేమి చి అదేమి చిత్రమో కొన్ని రోజులకి ఆ తండ్రి కాస్త లారీ గుద్దేసి చనిపోయాడు. ఇంకా అప్పటి నుంచి కష్టపడి నలుగురిళ్లలో పను పనులు చేస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉండి కూతురిని పెంచింది. పదవ తరగతి వరకు చదివించింది. అప్పుడప్పుడు వెర్రమ్మ తన పేరును తలుచుకుని ఏడ్చేది. అందరూ నన్ను ఏడిపిస్తున్నారు, నేను స్కూలుకి పోనే అని. అది చూసి ఏడవకే, నాకు మూడు నాలుగు కాన్పులు పోయాయి, మా ఊరి దేవతగా కొలిచే వెర్రమ్మ పేరు పెట్టుకుంటాను అని మొక్కుకున్నాను. ఆ తల్లి మా ఊరిని కాపాడడానికి ప్రాణత్యాగం చేసుకుందని, అందుకు ఊర్లో అందరూ ప్రతి ఇంట్లోనూ ఆమె పేరు పెట్టి దీపం పెట్టుకుంటామని మొక్కుకున్నారు. నా కానుపు నిలిస్తే నీకు ఆమె పేరు పెడతానని మొక్కాను సన్యాసమ్మ కూతురితో చెప్పింది. అప్పటి నుంచి వెర్రమ్మ తన పేరు గురించి ఇంకా మాట్లాడలేదు. తన దగ్గరే ఇన్ ఇంట్లో ఉన్న వరుసకు మేనల్లుడైన నాగేశ్వరరావునిచ్చి కూతురికి పెళ్లి చేసింది. సన్యాసమ్మ అతగాడు దగ్గరున్న ఫ్యాక్టరీలో పని చేసేవాడు. చేసేది కాంట్రాక్ట్ పనైనా రెండు పూటలా భోజనం దొరికేది. పెద్దగా ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. అందుకే చాలామందికి నాగేశ్వరరావు ఎవరో తెలియదు. కానీ వెర్రమ్మ మొగుడు సన్యాసమ్మ అల్లుడని కొంతమందికి తెలుసు. అది కూడా ఫ్యాక్టరీకి పోవడానికి ఆ రోడ్డు మీద నుంచి పోవాలి. అక్కడుండే టీ బంక్ అతనికి కొంచెం దూరంలో ఉండే సారాయి కొట్టులో వాళ్ళకి మాత్రమే అతను తెలుసు. కాకపోతే నాగేశ్వరరావు మెతక మనిషి, వాదులాడటం తెలియనివాడు. డబ్బు కూడా తెచ్చి ఇంట్లోనే ఇచ్చేవాడు. తల్లి కూడా సంతోషంగానే ఉండేది కూతురి కాపురం చూసి. పదేండ్లు గడిచాయి. ఒక కొడుకు పుట్టాడు వాళ్ళకి. వెర్రమ్మ మటుకు ఎక్కువ బయటకు వచ్చేది కాదు. ఇంట్లోనే కూర్చొని చీర కొంగులకి అందంగా కుచ్చులు, వాటితో పాటుగా ఫాల్స్ కూడా కుట్టేది. పెద్దగా మాట్లాడేది కాదు. అసలు మొదటి నుంచి అదే స్వభావం. దానికి తగ్గ మొగుడు.
ఆ నాగేశ్వరరావు. ఎవరితో మాట్లాడరు, ఎవరితో కలవరు. వీళ్ళు ఏమి తిని ఎట్లా బతుకుతారో, వీళ్ళ భవిష్యత్ ఏమిటి, ఎలా ఉండబోతుంది అనేది అందరికీ ఆగని కుతూ కుతూహలం. విధికే కన్ను కుట్టిందో ఏమో, నాగేశ్వరరావు ఫ్యాక్టరీలో ప్రమాదవశాత్తు పోతే చూడటానికి వచ్చిన పెద్ద ఆఫీసర్లు వచ్చినప్పుడు వాళ్ళ మొహం మీదనే అడిగేసింది, మా అల్లుడికి డబ్బులు ఎంత వస్తాయి అంటూ లెక్కలేస్తుంటే అందరూ తిట్టుకున్నారు. కొంతమంది అయితే చనువుగా, ఇప్పుడే అడిగేస్తావేంటి సన్యాసమ్మ, ఇంకా పీనుగ వెళ్ళనే లేదు, రెండు రోజులు పోని అంటే, బాబాబు మీకేం అలానే అంటారు, ఏ ఆధారం లేని వాళ్ళం, పీనుగ తీసుకుపోవడానికైనా డబ్బు కావాలి కదా, అదా నోట్ల నాలిక లేనిది, అందరం ఏడుస్తూ కూర్చుంటే ఎలా గడుస్తుంది బాబు, అందుకే తప్పనిసరి అడుగుతున్నాను అంది. అది నిజమే అనుకున్నారు వాళ్ళు. ఆమె అడిగినట్లే పై ఆఫీసర్లు కొంత డబ్బు ఇచ్చారు. అతనికి వచ్చే డబ్బులు తొందరగా వచ్చే ఏర్పాటు చేస్తామని హామీ కూడా ఇచ్చారు. ఇప్పుడు అందరికీ ఆశ్చర్యం కలిగించేది, బాగా ట్రెండ్ అయ్యే వార్త ఏమిటంటే వెర్రమ్మ గురించి. మన్ను తిన్న పాములా ఉండే వెర్రమ్మ ఇంత మాటకారిగా ఎలా మారింది? అదే అందరినీ విస్తుపోయేలా చేసింది. ఎందుకంటే ఇదే వెర్రమ్మ పరిస్థితి కొంతకాలం క్రితం మరోలా ఉంది. ఆ నాగేశ్వరరావు పోయి మూడు నెలలైనా కాకుండా రోజు పొద్దున్నే తయారై ఎక్కడికి పోతుంది అని ఆరాలు తీసే వాళ్లకు ఒక నిజం తెలిసింది. అదేమిటంటే ఆమె పక్కనే ఉన్న టౌన్లోకి పోయి ఒక పెద్ద చీరల షాప్లో పనిచేస్తుందని. అయితే జనాలను మరింత విస్మయపరిచిన విషయం ఏమిటంటే, మొగుడుండగా ఏమీ తెలియని అమాయకురాలు అనుకున్న వెర్రమ్మ ఇప్పుడు పెద్ద మాటకారి. అంతేకాదు, పిల్లవాడికి తల్లి తండ్రి అయి తనే అయ్యింది. అదెలా సాధ్యమని నోరు వెళ్ళబెట్టుకున్నారు ఊరి జనాలు. కొంతమంది ఆడవాళ్ళు భర్త మరణం తర్వాత పూర్తిగా మారిపోతారు. వాళ్ళలో ఉండే శక్తి, చైతన్యం హరించుకుపోతాయి. చాలామంది ఏమీ చేతకాని వాళ్ళలాగా మిగిలిపోతారు. ఏదో చెప్పలేని నిర్లిప్తత, అనాసక్తి వాళ్ళని ఆవహిస్తుంది. ఇందుకు విరుద్ధంగా కొందరు భర్త మరణం తర్వాత చాలా చురుగ్గా మారుతారు. వాళ్ళ చూపుల్లో, మాటల్లో స్పష్టత వస్తుంది. మందకోడితనం తగ్గుతుంది. నూతన ఉత్తేజం, కొత్త శక్తి వస్తాయి.
ఆధారపడే గుణం పోతుంది. ఆలోచన శక్తి పెరుగుతుంది. కనపడని సంకెళ్ళు విడిపోతాయి. వెర్రమ్మ రెండో టైపు. ఎప్పుడైతే కొడుకుని పెంచే బాధ్యత తన మీద ఉందో తెలిసొచ్చేసరికి చురుగ్గా ఉండసాగింది. అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉండేది. పేపర్ చదవడం మొదలుపెట్టింది. అదే కాదు, చీరలకు ఫాల్స్ కుచ్చులు కుట్టడంలో ప్రావీణ్యం ఉండడం ఓ వరమైంది. ఇది వరకులా కాదు కదా కాదు జీవితం. తనకో బాధ్యత ఉంది. అది నెరవేర్చడానికి కష్టపడాలి. ఇలా స్తబ్దుగా ఉంటే కుదరదు. కోడి రెక్కల కింద పిల్లల్ని పెట్టుకున్నట్లు తల్లి తనని ఇలానే పెంచింది. కొందరు కాల ప్రవాహంలో కొట్టుకుపోతారు. కొందరే కాలానికి ఎదురు నిలుస్తారు. ఆ కొందరిలో జీవితోత్సాహం కొత్తగా పుట్టుకు వస్తుంది. ఇప్పుడు వెర్రమ్మ కూడా అలానే మనుగడ సాగించాలి. మంచి స్కూల్లో వెయ్యాలి. తన కొడుకును బాగా చదివించాలి. అదే తన ధ్యేయం అనుకుంది. తమ బతుకులు ఇంతకన్నా మెరుగవ్వాలి అనుకున్న వెర్రమ్మ జీవితం మారిపోయింది. మరింత బాధ్యతాయుతంగా ఉండసాగింది. అందరికీ ఆ మార్పు ప్రస్ఫుటంగా కనబడుతుంది. ముఖ్యంగా సన్యాసమ్మ పైకి మాటల్లో చెప్పకపోయినా కూతురు ఎవరి మీద ఆధారపడకుండా తన కాళ్ల మీద నిలబడటం చాలా సంతోషాన్ని కలగజేసింది. ఇంకా తను లేకపోయినా కూతురు బతకగలదు అన్న ధీమా వచ్చింది. అలా తనదైన సొంత వ్యక్తిత్వంతో వెర్రమ్మ జీవితం ముందు ధైర్యంగా నిలబడగలిగింది.